Hello friends, welcome to ELIP property. Friends, మన బాచుపల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న Mallampet exit నెంబర్ 4A దగ్గర మనకు మెయిన్ సర్వీస్ రోడ్ నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేస్తున్న సింప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఎవరైతే బాచుపల్లి సరౌండింగ్ లొకాలిటీలో 90 ల్యాక్స్ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. పైగా ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి నియర్ బైగా ఎగ్జిట్కి దగ్గరగా మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యింది. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగిందండి. మేజర్ ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్ని మనకు నియర్ బై లొకేషన్లోనే లొకేట్ అయి ఉన్నాయి. ఎంప్లాయ్మెంట్ వైజ్గా చూసుకున్నా కానీ మన బాచుపల్లి క్రాస్ రోడ్స్కి జస్ట్ 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ రెసిడెన్షియల్గా మనకు ఇమీడియట్గా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చు. ప్రాపర్టీ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే మనకు మున్సిపల్ అప్రూవల్తో సింప్లెక్స్ హౌసెస్ అండి కన్స్ట్రక్షన్ చేస్తుంది. 150 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 1250 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి 2 BHK independent simplex house construction చేస్తున్నారు. టోటల్ మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకి ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. డైరెక్ట్ మనకు ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ 2 BHK simplex house floor ప్లాన్లో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఇందులో మనకు కంప్లీట్గా రెసిడెన్షియల్ డెవలప్మెంట్ వైజ్గా చూసుకుంటే ఒక 20 to 30 houses construction చేస్తున్నారు. అందులో మనకు ఒక సిమిలర్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో అవి లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇది 90 ల్యాక్స్ బడ్జెట్లో కన్స్ట్రక్షన్ చేస్తున్న హౌస్. బాచుపల్లి మల్లంపేట లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవెన్ మీకు డ్యూప్లెక్స్ విల్లాస్ కూడా మనకు రీజనబుల్ బడ్జెట్లో ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీ వైజ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా కానీ మీకు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. బాచుపల్లి, మల్లంపేట, కాచిపల్లి ఈ సరౌండింగ్ లొకాలిటీలో ఓఆర్ఆర్ కనెక్టివిటీకి నియర్ బైగా మనకి రెసిడెన్షియల్ డెవలప్మెంట్ని బేస్ చేసుకొని సింప్లెక్స్ హౌసెస్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది total house elevation, east facing సంబంధించిన 150 స్క్వేర్ యార్డ్స్ హౌస్ యొక్క ఫ్లోర్ ప్లాను మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ ప్రోగ్రెస్ ఏ స్టేజ్లో ఉందో మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.